సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథోత్సవ ఆహ్వానం. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు శ్రీ సత్యసాయి సేవా సమితి కుమ్మరవీధి వారి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి అవతార శత జయంతి ఉత్సవ వేడుకల్లో భాగంగా స్వామివారి దివ్య ప్రేమ యొక్క శాశ్వత సందేశాన్ని దేశమంతటా వ్యాప్తి చెందేలా చేపట్టిన పవిత్ర యాత్ర శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి రథయాత్ర ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంటకు పూర్తవుతుంది. బైక్లతోటి ఎస్కార్ట్స్, మంగళ మేళాలు, వేద పారాయణం, కలిశములు, వేషధారణలు, కోలాటాలు, లలిత విష్ణు సహస్రనామ పారాయణం, పాదకులు, భజన బృందం, బాల వికాస్ చిన్నారుల ప్లకార్డ్స్ ప్రదర్శన, హనుమాన్ చాలీసా పారాయణలతో రథయాత్ర సాగుతుందని తెలియజేశారు. కమిటీ సభ్యులు కన్వీనర్ కె దాము ప్రతాప్ సేవాదల్, కోఆర్డినేటర్ మల్లికార్జున్, ఆధ్యాత్మిక coordinator B Subbarao, youth K Srinivas, D Arun, R Nitish, Bala Vikas గురువులు లలిత, గౌతమి, భాగ్యలక్ష్మి, మహిళా కోఆర్డినేటర్ సుభాషిణి, సుప్రియ.
శ్రీ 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 సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ పదకొండవ తేదీ శుక్రవారం ఉదయము గూడూరు పట్టణంలో రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఆ వేడుకల్లో బాల వికాస్ చిన్నారుల చేత కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కోలాటము, నృత్య ప్రదర్శన, వేషధారణలు, పిల్లల చేత వేదం చెప్పడము, భజన అవన్నీ ఉంటాయి. ఆ కార్యక్రమాలతో పట్టణంలో పురవీధుల్లో రథోత్సవం జరుగుతుంది. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి అనుగ్రహ ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటున్నాము.
గూడూరికి రథం వస్తున్నది కాబట్టి యావత్ మంది ప్రజలందరూ కూడా స్వామిని దర్శించుకోవాలి. ఈ సందర్భంగా మనకు మొద మొట్టమొదటగా వేదంతో స్టార్ట్ అయ్యి కోలాటాలు, కలశాలు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా బ్యాచీలతోటి స్వామిని అంగరంగ వైభవంగా మన గూడూరు పట్టణానికి ఆహ్వానించి పుర వీధుల్లో తిప్పుకొని అందరూ కూడా దర్శనం చేసుకోవాలని.
శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి వందవ పుట్టినరోజు వస్తున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. అనేక గ్రామ సేవలు, సేవా కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటిలో భాగంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా రథోత్సవం, ప్రేమవాహిని రథోత్సవం జరుగుతుంది. అది దేశమంతా తిరుగుతూ మన నెల్లూరు తిరుపతి జిల్లాకి లో ఉన్న గూడూరు పట్టణానికి శుక్రవారం రోజు జూలై పదకొండో తారీఖు ఉదయం ఎనిమిది గంటల గూడూరులో ఈ మంగళమేళాలు, కోలాటాలు, విష్ణు సహస్రనామ పారాయణలు, ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ తోటి మన కుమ్మరి వీధిలో ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. కుమ్మరి వీధి నుండి రాజా వీధి మీదుగా వెళ్ళి బజారు వీధి, బ్రాహ్మణ వీధి, అలాగే తూర్పు వీధి, కరణాల వీధి, హాస్పిటల్ రోడ్ నుంచి ధర్మస్వామి గుడి మీదుగా మనం మళ్ళా తిరిగి కుమ్మరి వీధికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ గూడూరులో పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారని కోరుకుంటున్నాం. సాయిరాం. ఈ సందర్భంగా అందరూ కూడా రథయాత్రలో ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.